బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినవన్నీ ఇప్పటివరకు అన్నీ జరిగాయి. మరికొన్ని ఖచ్చితంగా జరగబోతున్నాయి. భవిష్యత్తును తన మనోనేత్రంతో ముందే దర్శించిన బ్రహ్మంగారు రాబోయే కాలంలో ఏం జరుగుతుందనే విషయాలని ప్రతిదీ తన కాలజ్ఞానంలో వివరించారు. ఆయన రచించిన కాలజ్ఞానం పత్రాలు ఇప్పటివరకు కొన్ని లభ్యం కాగా మరికొన్ని మాత్రం రహస్యంగానే ఉన్నాయి. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఆగస్టు నెల నుండి ఖచ్చితంగా జరగబోయే ఆ సంఘటనలేంటి, ఎలాంటి ప్రమాదాలు రాబోతున్నాయి అన్ని పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. భవిష్యత్తులో ఏం జరగబోతుందో బ్రహ్మంగారు చాలా వివరంగా తన కాలజ్ఞానంలో రాశారు. గ్రామాలలో, పట్టణాలలో నెత్తుటి వాన కురుస్తుంది. వెంకటేశ్వరునికి మహమ్మదీయులు కూడా పూజ చేస్తారు. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. ఉల్కల వల్ల ఈ పరిణామం సంభవించొచ్చని కొంతమంది శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఉల్కలు పడిన సమయంలో పిడుగుల్లాంటి శబ్దాలొస్తాయి. ఉల్కపాతం వల్లే ఒకప్పుడు ఈ భూమి మీద తిరిగిన మహాకాయులైన డైనోసార్లు తుడిచిపెట్టుకుపోయాయి. చిన్న పిడుగు పడితేనే ఎంతో మంది మనుషులు మరణిస్తారు. అలాంటిది ఉల్క పడితే ఏ ప్రమాదమైనా సంభవించొచ్చు. అలాగే చిత్ర విచిత్రమైన వ్యాధులు పుట్టి కూర్చున్నవారు కూర్చున్నట్టుగానే, నిల్చున్నవారు నిల్చున్నట్టుగానే హతమైపోతారు. రాత్రింబవళ్ళు గద్దలు గుంపులు కూడి అరుస్తాయి. నీటిలోని చేపలు తాము చచ్చాము అనుకుని తలచి బయటికి వస్తాయి. శ్రీశైల పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది ఎనిమిది రోజుల నుండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతులాగా అరిచి మాయమైపోతోంది. శ్రీశైలం శిఖరంలో అగ్నివర్షం పడుతుంది. నందీశ్వరుడు రంకెలు వేస్తాడు. కనకనకమని కాలు దువ్వుతాడు. సూర్యమండలం నుంచి మాటల రూపంలో శబ్దం వినిపిస్తోంది. విషవాయువు కొట్టినప్పుడు శివుని కంట నీరు నిండుతుంది. మధ్యప్రదేశ్లోని భోపాల్లో జరిగిన విషవాయువు లీకేజ్ వల్ల వేలాది మంది ప్రజలు మరణించగా లక్షలాది మందికి అనేక రుగ్మతులు కలిగాయి. ఆ దుర్ఘటన బాధితులకి ఇప్పటివరకు పూర్తి స్థాయిలో న్యాయం కూడా జరగలేదు. ప్రయాగ తీర్థంలో చాలా మంది మరణించగా కొద్దిమంది బతుకుతారు. ప్రయాగ హిందువులకి పుణ్యతీర్థం. ఇక్కడ జరిగే ప్రమాదంలో భక్తులు మరణిస్తారని దీనికి అర్థం. సరస్వతీ దేవిని దుకాణాలలో అమ్ముతారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసినట్టుగానే చదువుకోవటం కంటే చదువు కొనడమే జరుగుతోంది. నిత్యంగానే విద్య అమ్మకపు వస్తువుగా మారిపోయింది. కష్టపడి చదువుకోకపోయినా ఉత్తీర్ణుల్ని చేసే స్కూళ్లు, కాలేజీలు కూడా చాలా ఉన్నాయి. అది కూడా వీలు కాకపోతే సర్టిఫికెట్లు కొనుక్కునే సౌకర్యం కూడా చాలా పుష్కలంగా ఉన్నట్లు ఎన్నోసార్లు మనం వార్తలు వింటున్నాం. కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్లు సరస్వతిని అమ్మేవాళ్లు అమ్ముతున్నారు, కొనేవాళ్లు కొంటున్నారు. అలాగే మూసీ నది పొంగి నగరాన్ని ముంచేస్తోంది. ఆ వరదలలో ప్రజలు మరణిస్తారు. హైదరాబాద్ విషయంలో ఈ వాక్కు ఒక్కసారి నిజమైంది కూడా. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో మూసీ నదికి వరదలొచ్చాయి. ఆరవ నిజాం నవాబు మహబూబ్ అలీఖాన్ సమక్షంలో దానికి పరిష్కారం దొరికింది. హైదరాబాద్ నగరం తిరిగి బాగుపడింది. ఆ తర్వాత వర్షాలు వరదలొచ్చినా కానీ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోయింది. మరి బ్రహ్మంగారి మాటలు అక్షర సత్యాలైనట్లే కదా. పల్లెలు పట్టణాలుగా మారుతాయి.
చంద్రమతీదేవి కలలు తొలగిపోతాయి. స్త్రీలు పరపురుషులతో యథేచ్ఛగా తిరుగుతారు. ఈ విషయాన్ని బ్రహ్మంగారు చాలా సందర్భాల్లో చెప్పారు. అంటే స్త్రీ పురుషుల్లో కామవాంఛ పెరిగి వావి వరుసలు మాయమైపోతాయని దీనికి అర్థం. అటువంటి సంఘటనలు ప్రస్తుత కాలంలో కూడా మనం అనేకం చూస్తున్నాం. ఇక ముందు అవి మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తనని తాను తెలుసుకోగలిగిన యోగులకే నా దర్శనం అవుతుందని కాలజ్ఞానంలో రాయబడి ఉంది. ముందు ముందు ముత్యమంత బంగారం కూడా దొరకదు. ఈ మాట వాస్తవమో కాదో అనే సందేహమే మనకు అక్కర్లేదు అసలు. ఎందుకంటే ఇప్పటికే బంగారం ధర చుక్కల్ని తాకుతోంది. ముందు ముందు బంగారం తులం లక్షకు చేరుకోబోతుంది. ఆ తర్వాత ఇంకా పెరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. దానికి ఎక్కువ కాలం కూడా పట్టదు. అలాగే తిరుపతికి వెళ్లే దారులన్నీ కూడా మూసుకుపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసినట్టుగానే ఇక ముందు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకుంటారని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతాడని కూడా చెప్పారు. యాగంటి బసవన్న రంకె వేస్తాడు. రాయదుర్గంలో రామచిలక వీర ధర్మాలను చెప్తుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతానికి వెళ్తాడు. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. పెనుకొండలో పెద్ద పులులు తిరుగుతాయి. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. బెంగళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుంది. తిరుపతిలో శ్రీవారి కుడిభుజం అదురుతుంది. కంచి కామాక్షి కల్లెర్రజేస్తుంది. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కుపుడకన కృష్ణానది తాకుతుందని కూడా చెప్పారు. కొత్త కొత్త వైరస్లు మనుషుల్ని అతలాకుతలం చేస్తాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు నుండి అక్రమ సంబంధాలు కూడా విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేకపోతాయి. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత కూడా ఏర్పడుతుంది. అలాగే రాజకీయ నాయకులు వారి యొక్క లబ్ధి కోసం అనేక రకాల హత్యలకు పాల్పడతారు. ఇటువంటి సంఘటనలు మితిమీరిపోయే ప్రమాదం కూడా ఇక ముందు ఉంటుందని మనకిప్పటి పరిస్థితులను బట్టి అర్థమవుతుంది. అలాగే అన్ని రకాల పండ్లు రసరహితంగా తయారవుతాయి. ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పినట్టుగానే భవిష్యత్తులో ఇవి కూడా జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. నెత్తురు కక్కుతూ రోగాల బారిన పడి జనులు కన్నుమూస్తారు. మృగాలు కూడా ప్రాణాలు విడుస్తాయి. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయి. భర్తలను భార్యలు ఏలుతారు. వేప చెట్టుకు అమృతం కారుతుంది. మెట్టు ఆరని బిడ్డలు మాట్లాడతారు. ఆకాశంలో పొగమంటలు పుడతాయి. ఆరు మతాలొక్కటవుతాయి. ఒకరి సొమ్ము ఒకరు అపహరిస్తారు. ఒకరి ఆలి మరొకరి పాలవుతోంది. పుణ్యపురుషులు పుణ్య స్త్రీలు మాత్రమే బతుకుతారు. పుణ్యస్థలములు చెడిపోతాయి. దేవస్థలములు పాపాత్ములచే నష్టపోతాయి. నిక్షేపాలు బయటపడతాయి. చీమకుర్తి బెజవాడ మహాపట్టణాలవుతాయి. ఉత్తములైన వారు అల్పులకి దాసీతనం చేస్తారు. కాముకత్వం పెరుగుతుంది. కోటి విద్యలున్నా కూడులేక మాడిపోతారు. సర్వ వస్తువులు కల్తీ అవుతాయి. భర్తలు భార్యలు, భార్యలను భర్తలు వేధింపులకు గురి చేస్తారు. నీటిని కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో కూడా మనం ఇటువంటి అంశాలను చూస్తున్నాం. ఇక ముందు ఇంకా ఎక్కువగా జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే మనుషులు పక్షుల్లా ఎగిరే సందర్భాలు కూడా భవిష్యత్తులో ఉంటాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని కూడా కాలజ్ఞానంలో రాయబడి ఉంది. కృష్ణా నడుమ బంగారు తేరు కనిపిస్తోంది.
ఆ తేరు చూసిన వారికి కళ్ళు కనిపించకుండా పోతాయి. ఒకరికి దుఃఖము, ఒకరికి సంతోషంగా తమలో తాము నీతులు చెప్పుకుంటారు. కొండల యందు ఘనం ఘనం అని ధ్వని వినిపిస్తోంది. తిరుపతి పెద్ద పట్టణమవుతోంది. నానాటికి వింతలు పుడతాయి. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసినట్టుగా అనేక విషయాలు భవిష్యత్తులో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు నెల నుండి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా మటుకి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఆయన రాసిన విధి వరకే జరిగాయి. ఇక ముందు ఇటువంటి అనేక రకమైన సంఘటనలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దానికి ప్రస్తుత పరిస్థితులే మనకి నిదర్శనం అని చెప్పుకోవచ్చు. చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసినట్టుగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు నెల నుండి జరగబోయే సంఘటనలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.